హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri Vijayadurga handlooms. ఈరోజు మీకోసం ఉప్పాడ పట్టులో ఒక మంచి మోడల్ అయితే తీసుకురావడం జరిగింది. శారీస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. మీకు శారీస్ అన్నీ కూడా మీకు ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది చూడండి. అలాగే ముందుగా మనం ఒక శారీ అయితే చూద్దాం. ఇది ప్యూర్ పట్టు వస్తాయండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి, గుడ్ క్వాలిటీ ఉంటుందండి. శారీ చూడండి, ఇది ఒక colour, one of the best colour అండి, స్నఫ్ కలర్ ఇది. దీనికి మస్టర్డ్ పళ్ళు వచ్చింది. ఇది త్రిపుల్ బుట్ట వస్తుందండి శారీ. హ్యాండ్ మేడ్ అండి. మొత్తం అంత శారీ అంతా హ్యాండ్ మేడ్ బుట్ట వస్తుందండి. ఈ శారీ ఎలా వస్తుంది చూడండి. పళ్ళు పట్టు వచ్చి ఎలా వస్తుందండి. శారీ అంతా కూడా సేమ్ బుట్ట రన్ అవుతుందండి. స్టాప్. ఇప్పుడు మనం నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చి ఇలా పర్పుల్ కలర్ వచ్చింది. శారీ అయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి. ఇది కూడా మీకు సేమ్ ప్యాటర్న్ వస్తుంది, ఇలా వస్తుందండి శారీ. శారీ మొత్తం టోటల్ ఓవరాల్ బుట్ట ఇలా వస్తుందండి. శారీ పళ్ళు పట్టు ఇలా వస్తుంది చూడండి. పళ్ళు పట్టు కూడా చాలా బాగుంటుందండి. మీకు రీజనబుల్ ప్రైస్లో ఉందండి ఇది. ఇది 3500 మాత్రమే పడుతుంది మీకు. హ్యాండ్మేడ్ బుట్ట అండి. టూ సైడ్ ఒకలాగా ఉంటుంది మనకి బుట్ట. ఓన్లీ హ్యాండ్ వర్క్ బుట్ట ఇవి. ఇది ఒక కలర్ చూడండి, ఎలా వస్తుందండి లోపల పార్ట్ మనకి. ప్రతిదీ కూడా మీకు సేమే. ఇంకా ఇందులోనే కలర్స్ అండి ఇవన్నీ. అలాగే మీకు మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా మనం పెట్టే మోడల్స్ అన్నీ కూడా వస్తాయండి. వీడియోస్ అయితే మీకు డైలీ వస్తాయి చూడండి. ఇది ఒక కలరు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది చూడండి. పీచ్ కలర్ వస్తుందండి ఇది, పింక్. మాది వచ్చి నియర్ బై tatiparthi అండి. Tatiparthi Sri vijayadurga handlooms. ఎలా వస్తుంది చూడండి. ఇది ఒక colour, bottle green colour combination. ఈ శారీ కూడా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ప్రతి శారీ కూడా మీకు వీడియో ఫెసిలిటీ ఉందండి. మీకు ఏమైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేస్తే మీకు వీడియో కాల్లో చూపించడం జరుగుతుంది. అలాగే రెడ్ కలర్ ఒకటి ఉంది చూడండి. ఇవన్నీ కూడా ప్యూర్ Uppada pattu sarees అండి. మస్టర్డ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా రెడ్ విత్ బార్డర్ వచ్చి సిల్వరు ఇలాగ బుట్ట వస్తుంది, పట్టు బుట్ట వస్తుంది. అలాగే తర్వాత కలర్స్ వచ్చి పింక్ ఉందండి. అలాగే sea green, green, bottle green ఉన్నాయండి. ఈ శారీస్ ఏవి కావాల్సిన సరే స్క్రీన్ మీద నెంబర్కి అయితే Contact అవ్వండి. అలాగే ఈ మోడల్స్ అన్నీ కూడా నేను మీకు ఫొటోస్, వీడియోస్ అన్నీ పెట్టడం జరుగుతుంది. ఎవరికైనా నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.